సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. స్థానిక పంచాయతీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సరస్వతి అధ్యక్షతన ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కన్వీనర్ సిద్ధలింగప్ప, హిందూపురం పార్లమెంటు తెదేపా కార్యదర్శి చంద్ర, టౌన్ అధ్యక్షులు సూరి, మాస్టర్ వీవర్ సిసి హరిలు, సచివాలయ ఉద్యోగులు, అధికారులు కలిసి గాంధీనగర్లోని ఇంటింటికి వెళ్లి స్టిక్కర్లు అంటించారు. ప్రజలతో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు వివరించి వంద రోజుల్లో మెగా డిఎస్సి, పింఛన్ నాలుగు వేలు, ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు, ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్, అన్నదాతల బకాయిల చెల్లింపులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఘనత చంద్రబాబుదేనన్నారు. విజయవాడలో వరద సృష్టించిన వినాశనాన్ని ఎదుర్కొంటూ పది రోజులు నిద్రాహారాలు మాని ప్రజలకు అందుబాటులో ఉండి వరద బాధితులకు సహాయ సహకారాలు అందించిన ఏకైక సీఎం చంద్రబాబే అని వివరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రామాంజనేయులు, ఆర్డీఓ, మాజీ జడ్పీటీసీ వెంకటరాముడు, మాజీ ఎంపీపీ వెంకటేష్లు, చల్లపల్లి రామకృష్ణ, సంజీవారెడ్డి, భాను, కీర్తి, మాగే చెరువు సర్పంచ్ నరసింహులు, జనసేన నాగరాజు, బాబయ్య, చెన్నాపురం మంజీ, లవ్లీ సతీష్, హేమంత్, ఆనంద్, మంజూర్, రమేష్, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు.
కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా మీకు అంటే ప్రజలకు అందరికీ కూడా కూడా ఏమేం ప్రోగ్రామ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీకు తెలియపరిచి మీకు ఈ పాంప్లెంట్ మేము ఇచ్చి అదేవిధంగా మేము ఒక స్టిక్కర్ని ఇక్కడ అతికించి వెళ్తున్నాం. ఏం చేస్తున్నారంటే మెగా డిఎస్సి అనేటువంటిది చాలా రోజులుగా పెండింగ్ ఉండేటువంటి దాన్ని మెగా డిఎస్సిని మనకు విడుదల చేసేదానికి సార్ గారు మొదటి రోజే ఆయన సంతకం పెట్టినారనమాట. మీకు అందరికీ తెలుసు, పేదలకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్.
ముందు ఎంత వస్తాను? మూడు వేలు కదా. వచ్చిన తర్వాత ఒకే నెలలో ఏడు వేలు ఇచ్చినామా? మళ్ళీ వెయ్యి పెంచి నాలుగు నాలుగు వేలు ఇస్తున్నాం కదా నెల నెల. మళ్ళీ ఇంకా మన సీఎం సార్ మొన్న వరదలు వచ్చినప్పుడు ఎట్లా చేసినాడు, ఆయనే పోయి డైరెక్ట్ గా పోయి అంత బాగా చేసినారు కదా.
తర్వాత మూడు నెలలు అయింది. మూడు నెలల్లో మన ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి ఎవరు ఇప్పుడు? ఆ సార్ గారు చేసిండేటువంటి కార్యక్రమాలు ఏవైతే చేసినారు అనేటువంటివి ఇవన్నీ మనం మీ ముందుకు వచ్చి మీ ఇంటికే వచ్చి మేము చెప్తున్నాము. కాబట్టి ఇంకా సార్ గారు ఏమేమైతే హామీలు ఇచ్చినారో అవి కూడా అమలు పరుస్తారు.
సేమా చంద్రబాబు సేమ ఉండు బా, నేను వీడియోలో పడతా.
ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేయాలని చెప్తున్నారు. అంటే ఈ వంద రోజుల్లో ఆ మన రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వంద రోజులు అయినాయి కాబట్టి ఈ వంద రోజులు కూడా ప్ర ప్రజలకు తెలియాలా, నాయకులతో కలిసి మనకు పాంప్లెట్స్ ఇచ్చారు, అదేవిధంగా స్టిక్కర్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈ రోజు మేము కూడా నాయకులతో అంతా కలిసి మన సచివాలయం స్టాఫ్ తో, పంచాయతీ కార్యదర్శి, ఈఓఆర్డి నాయకులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్లకు ఈ నూరు రోజులు ప్రభుత్వం ఏమైతే చేసింది అనేటువంటిది వాళ్ళకి విశదంగా చెప్పి వాళ్ళకి ఈ పాంప్లెట్ ఇచ్చి వాళ్ళ ఇంటికి స్టిక్కర్ కూడా మనం అతికించడం జరిగింది. చాలా ఈ నూరు రోజుల్లో సార్ గారు చేసిండేటువంటి మెగా డిఎస్సి, అదేవిధంగా ఐదు రూపాయలకు అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడము, అదేవిధంగా పెన్షన్లు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచడం, అంటే మూడు వేల రూపాయలు ఇస్తా ఉండేటువంటి పెన్షన్ ని వెయ్యి రూపాయలకు మూడు వేలు నాలుగు వేల రూపాయలకు పెంచడం అది ఒకటి. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసింది అది ఒకటి. ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖే శాలరీస్ రావడం అనేటువంటిది ఒకటి. అదేవిధంగా మన విజయవాడలో మన వరదల్లో మన ముఖ్యమంత్రి వారి వర్యులు ఒక తండ్రిలాగా ప్రజలకు ఆదుకొని పది రోజులు కూడా బస్సులోనే ఉండి అక్కడ ఉండేటువంటి ప్రజలకు అన్ని విధాలా ఆదుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కార్యక్రమాల్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలా అనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంకా మనకి ఏవేవైతే సార్ గారు చెప్పారో హామీలు అవన్నీ కూడా ముందు ముందు అన్ని కూడా జరుగుతాయని కూడా మనకు తెలియపరిచినారు. ఈ కార్యక్రమాన్ని మన సోమందేపల్లి మండలంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఈ ఆరు రోజులు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తారు. Thank you.